శ్రీకృష్ణుడు చనిపోయినప్పుడు నిష్క్రమణం అన్నారు ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు ఈనాడులోనే నిష్క్రమణం అన్నారు అది ఎంతో గొప్పవారికి వాడే మాట నాకు రామోజీరావు గారు అంటే అంతే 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 ఇష్టం అనుకోండి గౌరవం అనుకోండి అభిమానం అనుకోండి ఏదేమనుకున్నా అంత విశిష్ట వ్యక్తిని కలవటమే బహు ఇంకా తీపి జ్ఞాపకం ఒక ఆరు నెలల క్రితం నాకు ఆయన ఇంత ముందు కొన్ని కొన్ని సందర్భాల్లో నిమిషం అర నిమిషం మాట్లాడుకున్నప్పటికీ ఆరు నెలల క్రితం నాకు ఒక అరగంట సమయం అని ఇచ్చి ఆ సమావేశం రెండు గంటల పైగా వారితో మాట్లాడక మాట్లాడటం జరిగింది వయసులో ఎంతో చిన్నవాడినైనా నన్ను కూడా మీరు అంటే అయ్యా దయచేసి నన్ను అవమానించవద్దు ఇలాంటి మహానుభావులు నన్ను మీరు అంటాం నన్ను భరించలేను అంటే వయసు బట్టి కాదు అని ఎంతగానో ఈ అరాచక పాలన పైన పోరాడుతూ ఈరోజు ఈ రాక్షస పాలన అంతమైంది అంటే అందులో సింహభాగం ఆయన ఈ ప్రభుత్వ అవినీతిని తూర్పాడు పట్టిన తీరే అని చెప్పుకోవటంలో ఎటువంటి అత్యశయుక్తి లేదు మరి అటువంటి ఆ మహానుభావులు నాకు సమయం అవటమే కాకుండా వారి చిన్నతనం నుంచి ఎన్నో విషయాలు మా తాతగారితో ఆయనకెంతో వారిద్దరు పక్క పక్కనే ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు విజయవాడలో ఆయనతో ఉన్న స్నేహాన్ని గుర్తు చేసుకుంటూ వారి చిన్నతనం నుంచి వారి లైఫ్లో మేజర్ ఈవెంట్స్ అన్నీ చెప్తూ రాజకీయాల్లో కూడా ఆయన ప్రత్యక్షంగా లేనప్పటికీ కూడా మరి కొన్ని కొన్ని విషయాలు వారి వద్ద నుంచి తెలుసుకోవటం నిజంగా నా జీవితంలో ఆ రెండు గంటల సమయం మరచిపోలేని మరచిపోలేని అని చెప్పుకోవచ్చు ప్రతి నిమిషం గుర్తుండిపోతుంది అంత మహానుభావుడు మళ్ళీ ఆ వయసులో అంటే సుమారు నేను చెప్పేది కొద్ది నెలల క్రితం మరి అనారోగ్యం అప్పటికే ఆయన్ని ఉంది అయినా ఆయన ఎంత ఎదిగినా కూడా ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా మరి నాలాంటి వయసులోనే కాదు అన్ని విధాలా ఆయన ముందు ఎంతో చిన్నవాడిని ఆయన నన్ను కూడా ఆయన మరి లిఫ్ట్ వరకు వచ్చి ఆయన సాగనంపటం అంటే మరి ఎంత ఎత్తుకు ఎదిగినా మరి అటువంటి సంస్కారం అందరికీ రాదు అది నూటికోటికో ఒక్కరికి అటువంటి గొప్ప సంస్కారం ఉంటుంది నాకు మహానుభావుడు సంస్కారి అంటే చాలా చిన్న మాట అసలు నాకు నూట ఎనభై మాట రావట్లేదు ఆయన గొప్పతనం గురించి మాట్లాడటానికి వారిని కలిసినప్పుడు మరి ఆయన ఒకటే పట్టుదల ఈ రాష్ట్రానికి ఈ పట్టిన పీడ వదిలించాలి రాజుగారు అదే పనిలో నేనున్నాను అన్యాయం జరుగుతుంది తెలుగు ప్రజలు దారుణంగా మోసపోయారు వారికి విషయాలన్నీ చెప్పాలి అని చెప్పి ఆయన ఈ క్షణం కోసమే ఎదురు చూసి మరి ఆ రోజు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంకా తెలుగు ప్రజలు ఆయన చేసిన మేలు చాలు అనుకున్నారో మరేమిటో మరి అది జరిగిన ఈ మూడు రోజులుగా మూడు రోజుల్లోగానే మరి ఈ విషాద వార్త వినాల్సి వస్తుందని చెప్పి నేను అనుకోలేదు ఎంతో కక్ష కట్టింది ఈ జగన్ ప్రభుత్వం ఎన్నో అన్యాయాలు చేసింది వారి మీద వారి ఓడలు శైలిజా గారి మీద ఎన్నో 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 ఏ తప్పు చేయను రామాజీరావు గారు తప్పు చేస్తే చర్మం తీసే రామాజీరావు గారి మీద మరి ఎన్నో కేసులు అక్రమంగా పెట్టి పెట్టిన పెట్టినప్పటికీ కూడా ఆయన చలించక లొంగక ఎంత చెప్పుకున్నా రామాజీరావు గారి గురించి తక్కువే ఆ మహానుభావుల గురించి నేను మా అధినాయకుడు ఢిల్లీలో ఉన్నందువల్ల నేను కూడా ఢిల్లీకి రావడం జరిగింది ఇప్పుడే మధ్యాహ్నం వైద్య ఆ మహనవిని ఆఖరి దర్శనం చేసుకుంటాను